నమస్తే, నేను ప్రియా, n m l news కు స్వాగతం. ఈరోజు మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి మార్కాపురం పట్టణంలో ముప్పై వార్డులో రామాలయం వద్ద చంద్రన్న మార్కాపురం జిల్లా ప్రకటించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞత సభ మరియు పాలాభిషేకం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కృతజ్ఞత సభ మాట్లాడుతూ అప్పట్లో ప్రత్యేక జిల్లా కోసం అరవై మూడు రోజుల పాటు ఉద్యమం చేశామని, చివరికి నిరాహార దీక్షలు చేసిన తరువాత అమరావతికి సైకిల్ యాత్ర ప్రారంభించినప్పుడు పోలీస్ అరెస్ట్ చేసి హాస్పిటల్లో బలవంతంగా ఎక్కించారని, తదనంతరం ఉద్యమ రూపం దాల్చి మన పెద్దాయన నారా చంద్రబాబు నాయుడు తన జన్మదిన సందర్భంగా ఆ రోజు ప్రజల నుండి వచ్చిన స్పందన చూసి ప్రత్యేక మార్కాపురం జిల్లా ఇస్తానని వాగ్దానం చేశారని, ప్రభుత్వం ఏర్పడిన ఒకటిన్నర సంవత్సర కాలంలోనే మార్కాపురం జిల్లా ప్రకటన చేశారని గుర్తు చేశారు.
ఇది ఎవరి కోసం చేశాం? మా కోసం కాదు, మన పిల్లల కోసం. ఈరోజు ఒంగోలు చూడండి, మనకంటే ఒకప్పుడు చిన్న ఊరు, ఈరోజు మనకంటే నాలుగు రెట్లు పెరిగింది. కొన్ని వేల మందికి ఉపాధి చూపిస్తుంది, కొన్ని వేల మందికి విద్యా అవకాశాలు కల్పిస్తుంది, కొన్ని వేల మందికి ఉపాధి చూపిస్తుంది, కొన్ని వేల మందికి న్యాయం జరిగేలా ఆ పట్టణం తయారైంది. మరి వెనుకబడ్డ ప్రాంతంలో వెనుకబాటుతనంతో అల్లాడిపోతున్నటువంటి మన ప్రాంతాన్ని కూడా మనం ఆ రకంగా చూసుకోవాలా లేదా? అలా చూసుకోవాలంటే ఏం చేయాలి? ఆ చూసుకునేటువంటి చూసుకుంటే మన పొలాలు ఎవరికి వస్తాయి? మన పిల్లలకు వస్తాయా రావా? మన పిల్లలకు బాగుండాలనే కదా మనం చేసేది. ఈరోజు ఒక ఆయన దొనకొండని మార్కాపూర్లో కలపాలి, శ్రీశైలంను మార్కాపూర్లో కలపాలి, లేకుంటే మేము ఆరో తారీఖు నుంచో ఏడో తారీఖు నుంచో నిరాహార దీక్ష కూర్చుంటాము, మాకు సపోర్ట్ చేయమని చెప్పి చెప్తాం అన్నాడు. నేను ఒకటే అడుగుతున్నా, దొనకొండ కలిసినా కలవకపోయినా పారిశ్రామికంగా మనది ఏమన్నా ఆగిపోయిందా? మన మార్కాపురం నియోజకవర్గంలో మూడు వేల కోట్ల రూపాయలతోటి రిలయన్స్ కంపెనీ కడతా ఉన్నారు, రిలయన్స్ బయోగ్యాస్ కంపెనీ కడతా ఉన్నారు. మూడు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి, ముప్పై వేల మంది దాని మీద బతికేదానికి రైతులకు అవకాశం దొరుకుతుంది. మరి దొనకొండ ఒక్కటి ఉంటేనే వచ్చిందా? రేపు ఆ కంపెనీ ఈడ పూర్తి కాగానే ఇంకా పది కంపెనీలు వస్తాయి, వెలుగొండ పూర్తి అవుతుంది ఈ లోపల ఇంకా పది కంపెనీలు వస్తాయి. అంటే మన కాడ స్థలాలు లేవా, పొలాలు లేవా? నేను చూపిస్తే రమ్మనండి, ఎంతమంది వస్తారో, వాళ్ళు ఎంతమందికి ఎన్ని కంపెనీలు వేస్తారో తెమ్మనండి.
నేను ఇప్పిస్తా స్థలాలు, దొనకొండ కలిస్తే పారిశ్రామికం, దొనకొండ కలవకపోతే పారిశ్రా పారిశ్రామికం కాదు అని చెప్పి చెప్తా ఉన్నారు. మీరు ఎన్ని రకాలుగా బిందెలు పట్టుకొని ట్యాంకర్లు వెంబడి ఉరకలేదా? మరి ఒక్క లన్న పట్టు
అది నీ పుణ్యమే.
మరి ఒక్క లన్న పట్టుకున్నారా? ఒక్క లన్న పట్టించుకున్నారా? ఈ యొక్క ఇరవై సంవత్సరం ఇరవై మూడు సంవత్సరాలు అయితే నేను రాజకీయాల్లోకి వచ్చి మీ అందరూ ఆశీర్వాదంతో వాళ్ళు ఒక్క పని చెప్పానండి, మేము ఒక్క పని చేశాము ఈ మార్కాపురం అని చెప్పానండి,
ఒక బోరుగానే.
ఒక్క పని చెప్పమానండి. మేము ఈ పని.